ప్రైజ్ లార్డ్ మీ అందరికండి. Abhinavjhonsonకి welcome అండి. ఈరోజు నేను నెత్తాళ్ళు అండి, నెత్తాళ్ళు గోంగూరలోకి వేసి ఎలా వండుకోవాలో చూపిస్తానండి. నెత్తాళ్ళు కర్రీ చేసుకొని గోంగూర వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. నేను కావాల్సిన ఐటమ్స్ అన్ని మీకు చూపిస్తానండి. టమాటోస్ అండి, చూడండి, ఇవి నాటుకాయలు అండి. ఇవి చాలా బాగుంటాయి. ఇది చిన్నవి, చాలా చిన్నవి, మన గార్డెన్లో పండి టమాటాలు. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు అండి, రెండు ఉల్లిపాయలండి. అలాగే పసుపు కారం తగినంత, నూనె తగినంత, అలాగే తాలింపు గింజలు అండి. చూడండి, దీంట్లో పచ్చని పప్పు వేయలేదండి, అది వద్దు. అది వేసుకుంటే వేసుకోవచ్చు అండి, కానీ బాగుంటుంది తినేటప్పుడు, అది బాగుండదు అన్నోటికి. ఇంతవరకు చాలు. గోంగూర అండి, ఇది కూడా గార్డెన్లో పండిందండి. గోంగూర కూడా చక్కగా నాటుదండి, ఎక్కువ పులుపు ఉండదు, మట్టి సంగ ఉంటుంది, బాగుంటుంది. నెత్తాళ్ళు ఇవి. మీకు కావాల్సిన పచ్చిమిర్చి, ఉప్పు, అలాగే ఆనియన్ కాళ్ళు అండి ఇవి, కొత్తిమీర తగినంత, అది కరివేపాకు అండి. ఇవన్నీ ఎలా చేసుకోవాలి చూద్దాం. ముందు గోంగూర అంతా కొంచెం ఉడకపెట్టుకుందాం. బౌల్ తీసుకొని దీంట్లో గోంగూర అంతా వేసేసుకుందాం. బాగా కడిగి పెట్టుకోండి గోంగూర మాత్రం నీట్గా కడిగి పెట్టుకున్నానండి. నెత్తాళ్ళు కూడా బాగా చక్కగా నీట్గా అన్నీ కడిగి నీట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. గంజి ఉంటుంది కానీ అన్నం ఉంచే గంజి, ఆ గంజిలో కడిగేసుకోండి, బాగుంటుంది. ఆనేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు మట్టి అంతా పోతుంది ఇసుకంతా. ఇది ఇలాగ అయిపోయింది కానీ కొంచెం తగినంత వాటర్ కొంచెం చాలు, ఎక్కువ వద్దు, ఓవర్ ఉడికిపోయింది చాలు. ఇది పొయ్యి మీద పెట్టేద్దాం. ఇదిగోండి, చక్కగా మొత్తం పొయ్యి మీద పెట్టేసాను. వాటర్ పోసి కొంచెం ఉడికినప్పుడు చూపిస్తాను, దింపేసుకోవటమే. మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలండి, కొంచెం చాలు. మూత వేసేస్తాను, ఉడికినప్పుడు చూపిస్తాను. సరే, ఇదిగోండి ఒకసారి చూద్దాం ఇది ఎలాగుందో గోంగూర. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది చూడండి. చక్కగా ఉడికిపోయింది, ఏం లేదు. ఇంకొంచెం ఒక నిమిషం ఉడికిపోతే సరిపోతుంది. చక్కగా తీసి దింపేసుకోవచ్చు. ఇంకో పొయ్యి మీద ఇది పెట్టేసుకొని కళాయి పెట్టేసుకొని, ఇదిగోండి కళాయి రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం ఆయిల్ పోసేసుకుందాం. ఈ విధంగా ఒకసారి చేసుకుని బాగుంటుంది. గోంగూర నెత్తాల కూర చాలా బాగుంటుంది. ఆయిల్ పోసేసుకున్నాం, సరిపోయింది చక్కగా, చక్కగా సరిపోయింది. ఇది కొంచెం వెయిట్ ఎక్కిన తర్వాత వీటిలో కొంచెం నెత్తాళ్ళు ఫ్రై చేసుకుందాం, ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం, బాగుంటుంది.
ఇలాగుంటే చాలు, అయిపోయింది గోంగూర. ఆఫ్ వేసుకోవటమే. వాటర్ అంతా ఒక దాంట్లో ఉంచేసుకోవాలి. ఆ వాటర్ కూడా తర్వాత ఉపయోగపడితే ఉపయోగపడచ్చు, తర్వాత వేసుకుంటే వేసుకోవచ్చు వాటర్, లేకుంటే లేదు తీసేద్దాము. అయిపోయింది, ఆఫ్ చేసాను. ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. కొంచెం మొహం దూరంగా పెట్టుకోండి, లేకుంటే ఆయిల్ పట్టిద్ది. ఇదిగోండి ఇలాగా ఈ నత్తలన్నీ చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి ఇలాగే మంచి స్మెల్ వస్తుంది ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకుంటే. ఆయిల్ కూడా బాగా పట్టిద్ది ఇది. ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేగిన తర్వాత తీసేసుకోవటమే. మన ఇంటి ఫుడ్ ఎంత మనకి ఇష్టంగా చేసుకుంటాం, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇదిగోండి ఇలాగ వేగితే సరిపోయింది. ఇక తీసేసుకోవటమే చక్కగా. చూడండి అన్నీ ఇలా తీసేసుకుందాం. పర్వాలేదు, ఇవి ఉన్నా పర్వాలేదు, ఏమి ఇవి విరిగిపోవు, బాగానే ఉంటుంది, కొంచెం టేస్ట్గా ఉంటుంది, పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో అన్నీ వేసుకుందాం. నా ఐటమ్స్ అన్నీ, పచ్చిమిర్చి, తాలింపు అన్నీ వేసేసుకుందాం. ఒకసారి ఐటమ్స్ అన్నీ వేసేసుకుందాం చూద్దరు. ఇదిగోండి ఇలాగ అన్నీ వేసుకున్నాం కదా. ఇదిగో తాలింపు గింజలు వేసేసుకుందాం. తర్వాత ఆనియన్స్, మిర్చి వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం దీంట్లోకి. ఆనియన్ కాళ్ళు, ఇలాగే కలిపెట్టేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి, వేసుకున్న వెంటనే వచ్చేసింది ఫ్లేవర్, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కమ్మని వాసన వచ్చింది అసలు వేయగానే అన్నీ. ఎందుకంటే నూనెలోనే కదండి ఆ వేపింది మెత్తాళ్ళు బాగుంది, మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇది కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు వేద్దాం. కొంచెం కూరలా కాసుకోవాలండి దీన్ని, రొయ్యల కూరలాగే కాసుకోవాలి. కానీ కొంచెం ముందు వేసుకోవాలండి, అసలు బాగుంటాయి. వేపుకుంటే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, కూర కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇది బాగా కొంచెం వేగిన తర్వాత టమాటాస్ వేద్దాం. ఇదిగోండి ఇలా వేగుతున్నప్పుడు అయిపోయిందండి చూడండి, అయిపోయింది. దీంట్లో కొంచెం టమాటాలు వేసేసుకుందాం.
టమాటాలు వేసి కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ సరిపోయిద్ది, తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు, ఎందుకంటే పులుసు వేస్తాం కదండి. గోంగూర కూడా కొంచెం వేసుకోవాలి. గోంగూర వేసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసుకుందాం దాన్ని. ఇలాగా చక్కగా కలిసేటట్లన్నీ. టమాటాలు మంచి టేస్ట్ ఉంటాయండి, చాలా చిన్నవి కానీ నాటి అంటే బాగుంటుంది. మా అమ్మ చెప్పింది, నాటుకాయలు బాగుంటాయి కూరకి. గార్డెన్లో వేసినాయండి. ఇలా ఉన్నప్పుడు ఇవి కూడా వేసేద్దాము, నెత్తళ్ళు కూడా వేసేద్దాము. ఆయిల్ అంతా దీన్ని పట్టించేద్దాం, వేస్ట్ చేయకుండా. ఇలా కలిపేసుకోవాలి నీరు చక్కగా కలిసేటట్లు. ఇది కూర రెడీ చేసుకుంటున్నామండి గోంగూరలోకి వేసుకోవడానికి. చక్కగా నీట్గా రెడీ అయిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టేసి మూతేసేద్దాం. ఇవ్వండి, మూతేసేద్దాం.
గోంగూర చక్క ఉడికి పెట్టుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, దంచుకుందాము. ఎందుకంటే దీంతో దంచేద్దాం. పప్పు గుత్తండి ఇది, దీంతోనే బాగుంటుంది. సింపుల్గా చిన్నదే కదండి, అయిపోద్ది.
ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది. ఒక బౌల్ తీసేసుకుందాం. ఇది అయిపోయిందండి, దీంట్లోకి తీసేసుకోవటమే అయిపోయింది. ఇదానే కూరలో వేసుకోవటమే. ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం మనం పసుపు వేద్దాము. పసుపు కారం వేసేసుకుందాం, చాలు. కారం చూడండి సరిపోయింది. కారం అన్నీ చక్కగా నీట్గా సరిపోతాయి ఇందులోకి. అన్నీ చక్కగా ఇదిగోండి నీట్గా రెడీ అయిపోయింది. చక్కగా సరిపోద్ది, ఇంకేం ఎక్కువ వేసుకోకూడదు, చాలు. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాము. దీంట్లోకి ఎటువంటి చింతపండు వాటర్ ఏమి వేయట్లేదండి, చింతపండు జ్యూస్ ఏమి వేయట్లేదు, ఎందుకంటే గోంగూర పుల్ల ఉంటుంది కదా, సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా కలిపి పెట్టేసుకున్నాం కదా, దీని మీద మూతేసి పెట్టుకుందాం.
ఇది ఒకసారి చూద్దాం. అయిపోయింది. క్యాప్ మూసేసి చూడండి, చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. నీట్గా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఈ కారం పసుపు అన్నీ చక్కగా అంతా పట్టిద్ది ఈ పీసెస్కి. దీంట్లో కొంచెం తగినంత నీళ్ళు పోసుకుందాం. తగినంత వాటర్, ఎక్కువ వద్దు, సరిపోతుంది. కొంచెం తగినంత వాటర్, గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలాగా కాసేపు మూత పెట్టేద్దాం, పక్కన పెట్టేద్దాం. ఇది కొంచెం కొంచెం బాగా వెనకాలి. ఇది కొంచెం ఇనికిన తర్వాత గోంగూర వేద్దాము. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాం ఎలాగుందో. చక్కగా నీట్గా చూడండి, బాగా ఇనుకుతుంది కదా, కదిలింది. ఇప్పుడు గోంగూర వేసేద్దాము. దంచి పెట్టుకున్నాం కదా, చక్కగా చూడండి ఎలాగుందో. ఇలా వేసేసి చక్కగా దీంట్లోకి కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. చక్కగా కలిసిపోతుంది చూడండి. ఇదిగోండి, చక్కగా కలిసిపోయింది చూడండి, కలిపేసాము. దీనికి కాసేపు మగ్గనిచ్చేసి మూత వేసి మగ్గిద్దాం. ఇంతేనండి, అయిపోయింది. కొంచెం గోంగూరలో కూడా బాగా కూర అంతా బాగా పట్టిద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంటి ఫుడ్ చాలా బాగుంటుంది. పాతకాల పద్ధతులే చాలా బాగుంటాయండి ఇవి. వీటిలో ఎటువంటి మసాలాలు ఏమి లేవు, న్యాచురల్గా చేసుకునే వంటకాలు అనేవి బాగుంటాయి. సరే, మూత వేసేద్దాం, కొంచెంసేపు మగ్గితే బాగుంటుంది. ఒకసారి చూద్దాం, అయిపోయింది. ఇంకా చూడండి, అది చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఇంకేం లేదు, కొత్తిమీర వేసుకోవడమే. అయిపోయింది, చక్కగా రెడీ అయిపోయింది. ఆపేసుకోవటమే. Thank you అండి ఇంతవరకు చూసినందుకు. Thank you. Like చేయండి, షేర్ చేయండి.